జనం కోసమే పుట్టినవాడు, జనసేవకుడై పెరిగినవాడు, లీడర్ the leader. జనం కోసమే ఒదిగినవాడు, జనం గుండెలో ఎదిగినవాడు, లీడర్ the leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు, నడిపించువాడు leader the leader, leader the leader, leader the leader.
Hi, hello, అందరికీ నమస్కారం. Welcome to political factory. Karimnagar municipal corporation 21 division నుంచి కార్పొరేటర్గా పోటీ చేయనున్న కొండపల్లి సతీష్ గారు ప్రత్యక్షంగా మనతో ఉన్నారు. సార్ అభివృద్ధి కానీ ప్రణాళికలు ఏంటో మరి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, మీరు 21 డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. మీ కుటుంబ రాజకీయ నేపథ్యం ఏమిటి?
మాది గత 40-45 సంవత్సరాలుగా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. రాజకీయం ఈరోజు మాకు కొత్త ఏమి కాదు. గత 40 సంవత్సరాలుగా మేము రాజకీయాలలో ఉన్నాం. మా తండ్రి గారు కొండపల్లి కృష్ణమూర్తి గారు సింగిల్ విండో చైర్మన్గా జూలపల్లి మండలంలో సేవలు అందించారు. అదేవిధంగా 2004లో Telangana ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తరుణంలో జూలపల్లి మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక్కడ మా మామగారు కరీంనగర్లో 2005లో కార్పొరేటర్గా గెలిచి డివిజన్ ప్రజలకు, విద్యానగర్ ప్రాంత ప్రజలకు ఎంతో సేవ చేస్తూ వచ్చారు. వారి తదనంతరము వారి సతీమణి మా అత్తగారైనటువంటి శ్రీమతి బత్తుల భాగ్యలక్ష్మి గారు 2014లో కార్పొరేటర్గా పోటీ చేసి భారీ మెజార్టీతోటి గెలిచి ప్రజలకు సేవ చేసుకొని మా మామగారి ఆత్మశాంతి అయ్యే విధంగా మా కుటుంబం అంతా కూడా పనిచేసినాము. అదే సేవను దృష్టిలో పెట్టుకొని మా డివిజన్ ప్రజలు మళ్ళా 2019వ సంవత్సరంలో వచ్చిన మున్సిపల్ ఎలక్షన్లలో మా స్థానం జనరల్ మహిళకు కేటాయించడం వలన మా శ్రీమతి కొండపల్లి సరిత గారు పోటీ చేయడం జరిగింది. వారిని కూడా ఆశీర్వదించి కార్పొరేటర్గా గెలిపించడం జరిగింది. ఈ విధంగా వరుసగా 3 సార్లు కార్పొరేటర్గా గెలిపించి హ్యాట్రిక్ కొట్టించిన మా ప్రజలకు మేము రుణపడి ఉంటాము.
సార్, ఇప్పటికే కుటుంబ పరంగా మీకు ఎంతో రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ మీరే స్వయంగా 21 డివిజన్ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. కారణం ఏంటి?
గత 20 సంవత్సరాలుగా రాజకీయంగా ప్రజాసేవ చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఆ భగవంతుడి దయ వలన రిజర్వేషన్ నాకు అనుకూలించింది. ఇప్పుడు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం నాకు దక్కింది. దీంతో నేను రెట్టించిన ఉత్సాహంతో, గతంలో నాకు ఉన్న అనుభవంతో మరింత ప్రజాసేవ చేసే భాగ్యం నాకు దక్కబోతుంది. గతంలో ఏ విధంగా అయితే బత్తుల వెంకన్న గారి కుటుంబాన్ని, అంటే మా మామగారిని, తర్వాత మా అత్తగారిని, తర్వాత మా మిస్సెస్ను ఏ విధంగా అయితే భారీ మెజార్టీతోటి గెలిపించి ఆశీర్వదించిండ్రో, మున్ముందు రానున్న ఎలక్షన్లో నన్ను కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
సార్, కుటుంబంపై రాజకీయంపై కొంతమంది ఎన్నో విమర్శలు చేస్తూ ఉంటారు. అలాంటి విమర్శలపై మీరిచ్చే సమాధానం ఏంటి?
కుటుంబ రాజకీయాలు అనేటిది ఖచ్చితంగా ప్రోత్సహించాల్సినటువంటి అంశమే. పిల్లలకు వారసత్వంగా ఆస్తులు ఇచ్చినట్టే వారసత్వంగా రాజకీయం అనేది, ప్రజాసేవ అనేది పిల్లలకు ఒక బాధ్యతగా ఇవ్వడం అనేది సమంజసం. అది ప్రోత్సహించాల్సినటువంటి విషయం. అవినీతిని, రౌడీయిజాన్ని, లంచగొండితనాన్ని వారసత్వంగా ఇయ్యద్దు. ప్రజాసేవను, నిజాయితీని మనము మన పిల్లలకు వారి భవిష్యత్తు కోసము, సమాజ శ్రేయస్సు కోసము వారసత్వంగా ఇయ్యచ్చు. వారసత్వ రాజకీయాలకు నేను మద్దతిస్తాను.
సార్, మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా 21 డివిజన్లో ఉన్న సమస్యలు ఏంటి?
21వ డివిజన్ అనేది వైశాల్యంలో చాలా పెద్దది. దీనికి శివారు ప్రాంతాలు విలీనం అవడం వలన దీని వైశాల్యం చాలా పెద్దగా పెరిగింది. శివారు కాలనీల అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూనే ఉన్నది. కొత్త కొత్త కాలనీలు వెలుస్తున్నాయి. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. అది ఒక సర్టెన్ టైం వరకు అయిపోతుంది, ఇక అభివృద్ధి అయిపోయిందనే అంశం ఉండదు. ఎప్పుడూ అభివృద్ధి చేయాల్సినటువంటి పనులు పెండింగ్ ఉంటూనే ఉంటాయి. ప్రధానంగా నా డివిజన్లో సమస్యలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్య, వీటితో పాటుగా వీధి దీపాల సమస్య కూడా ఉంది. వీటిని పరిష్కరించడం మాకు గతంలో ఉన్నటువంటి అనుభవం ద్వారా ఇది నాకు సునాయాసం అవుతుందని నేను భావిస్తున్నాను.
సార్, మీరు కార్పొరేటర్గా గెలిచిన తర్వాత మీ మొదటి సంతకం ఏ పనిపై ఉంటుంది?
గత 20 సంవత్సరాలుగా 3 సార్లు కార్పొరేటర్గా హ్యాట్రిక్ విజయం సాధించినాం. ఈ విజయానికి మూల కారణమైనటువంటి మా డివిజన్ మహిళా మనులకు మహిళా సంఘ భవనాన్ని నిర్మించి వారికి కానుకగా ఇవ్వాలన్నదే నా లక్ష్యంగా పనిచేస్తాను. గతంలో ఒక స్థలాన్ని ప్రజలందరితోటి కలిసి కొట్లాడి పోరాటాలు చేసి, ధర్నాలు చేసి ఒక స్థలాన్ని కాపాడినాం. దాంట్లో మహిళా సంఘ భవనం నిర్మించడానికి ప్రభుత్వం నుండి నిధులు కూడా మంజూరు చేయించినాం. కానీ కొందరు కబ్జాకోరుల వల్ల అది పెండింగ్లో పడి కోర్టులో ఉంది ప్రస్తుతానికి. నేను కార్పొరేటర్గా గెలిచిన తర్వాత అత్యధిక ప్రాధాన్యతోటి, ప్రథమ ప్రాధాన్యతతోటి మహిళా సంఘ భవనం నిర్మించి మా డివిజన్ అక్కా చెల్లెళ్ళ రుణం తీర్చుకుంటా.
సార్, 21వ డివిజన్లోని యువతకు ఉపాధిపై మీ ఆలోచన ఏమిటి?
భారతదేశంలో 50% యువత ఉన్న విషయం ప్రపంచమంతా తెలుసు. భారతదేశమే కాదు, ప్రతి గల్లీలో కూడా యువత నిర్ణయమే కీలకం కాబోతుంది. యువకులను సన్మార్గంలో నడిపించడం, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రధాన పాత్ర పోషించడము, వాళ్ళకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం నా బాధ్యతగా తీసుకుంటాను. ముఖ్యంగా యువకులు చెడుదోవ పట్టకుండా, చెడు అలవాట్లకు బానిస కాకుండా రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి యువకులలో చైతన్యం నింపి వాళ్ళను ఉన్నతమైన పౌరులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని నేను ఎప్పుడూ వాళ్ళ కోసం ఆలోచన చేస్తూ ఉంటాను. ఆ దిశగా వాళ్ళకు సరైన గైడెన్స్ నేను ఇప్పించే విధంగా కౌన్సిలింగ్ కార్యక్రమాలు చేపడతాను.
సార్, కార్పొరేషన్ నిధులు వృధా కాకుండా పారదర్శకంగా వినియోగించేందుకు మీరు ఏ విధి విధానాలను అనుసరిస్తారు?
డివిజన్లో అభివృద్ధి పనులు అనేటి నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. దానికోసము ఎక్కడైతే అభివృద్ధి పనులు చేపట్టాలో ఆ ప్రాంతాలను గుర్తించి, ఆ సమస్యలను గుర్తించి వాటికి ప్రణాళికలు చేపట్టడం జరుగుతుంది. అంచనాలు తయారు చేసి కౌన్సిల్ ఆమోదానికి పంపించాల్సి ఉంటుంది. కౌన్సిల్ ఆమోదం అయిన తర్వాత వాటిని కౌన్సిల్ ప్రచురణకి ఇస్తుంది. వాటి ప్రకటించిన వాటిని నేను నేరుగా ప్రజలకు అందరికీ కూడా తెలియపరిచే విధంగా అన్ని గ్రూపులలో సమాచారం ఇస్తాను. ఎందుకంటే ఎక్కడ ఏ పని పెట్టినాము, దాని విలువ ఎంత, ఆ పని యొక్క స్కీమ్ ఏంటిది అనే విషయాలు అన్నీ కూడా ప్రజలకు తెలియాలి. తర్వాత ఎన్ని కోట్లతోటి పని చేస్తున్నాము, ఎన్ని లక్షలతోటి పని చేస్తున్నాము, ఆ పని విలువ ఎంత అనేది పారదర్శకంగా ప్రజలకు తెలిస్తే మన మీద మంచి నమ్మకం కలుగుతుంది. అభివృద్ధి అనేది ఇంకా ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది.
సార్, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకునేందుకు మీరు ఎలాంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తారు?
డివిజన్లో దాదాపుగా 10,000 మంది జనాభా ఉంటారు. 5,500 ఓటర్లు ఉంటారు. ఇంతమందికి సమస్యలు అనేటివి సహజంగా వస్తూనే ఉంటాయి. పారిశుద్ధ్యం విషయంలో కానివ్వండి, సెక్యూరిటీ విషయంలో కానీ సమస్యలు వస్తాయి. వచ్చినప్పుడు కొందరికి నాయకుడిని కలవాలంటే ఇబ్బంది జరుగుతుంది బయట సమాజంలో. కానీ నా డివిజన్లో గత 20 సంవత్సరాలుగా మేము ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఫోన్ కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యేటువంటి విధానం మాది. అలాంటి మనసు మాది. ఒక్క మిస్డ్ కాల్ మీదనే మేము పనిచేస్తాము. వాట్సాప్ గ్రూపులలో పెట్టిన దాని మీద పని చేస్తాము. తర్వాత మా ఫోన్ నంబర్లు సీక్రెట్ కాదు. మా ఇంట్లో కుటుంబ సభ్యుల ఫోన్ నంబర్లు అన్నీ కూడా ఓపెన్. గోడలకు కూడా మా సెల్ నంబర్లు రాసిన రోజులు ఉన్నాయి. పక్క ఏ ఒక్కరిని అడిగినా కూడా, ఈవెన్ కూరగాయల వాళ్ళని అడిగినా కూడా కార్పొరేటర్ నంబర్ ఇస్తారు. ఇనుప సామాను కొనుక్కపోయే వాళ్ళని అడిగినా కూడా మా నంబర్ ఇస్తారు. ప్రతి ఒక్కరి దగ్గర మా నంబర్ ఉంది. ప్రతి ఒక్కరికి మేము చేరువలో ఉన్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాం. ప్రతి ఒక్కరి మనసులో మేము ఉన్నాం.
సార్, సోషల్ మీడియా ద్వారా పాలన సాధ్యమని మీరు భావిస్తున్నారా? దాన్ని ఎలా ఉపయోగించబోతున్నారు?
రానున్న రోజులలో సోషల్ మీడియా అనేది చాలా కీలకమవుతుంది. దానికి తోడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడవుతుంది. అంతకుముందు రాజకీయాలంటే ప్రచార హోరు, వాల్ రైటింగ్స్, బ్యానర్లు కట్టడం ఇలాంటివి ఉంటుండే. కానీ ఇప్పుడు మారుతున్న జీవన శైలిలో అందరూ బిజీ ఉండడం వలన వాటిని కొంచెం ఇబ్బందిగా భావిస్తున్న తరుణంలో సోషల్ మీడియా అనేది రాజకీయ నాయకులకు ఒక వరంగా మారింది. దానికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల మేము పెట్టుకునే పోస్టులు చాలా అందంగా వస్తున్నాయి. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రీ టైంలో చూస్తున్నారు, వాళ్ళ పని పోతలేదు. వాళ్ళు ఎప్పుడు ఫ్రీ ఉంటారో అప్పుడు మనం పెట్టిన పోస్ట్ను తీరిగా చూసుకొని మంచి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. సో సోషల్ మీడియా అనేది ఒక మంచి మీడియా ప్రజలకు, ఇటు నాయకులకు. సో దాన్ని మనం అందరం ఎంకరేజ్ చేయాల్సిందే. సోషల్ మీడియా అనేది ప్రపంచాన్ని శాసిస్తుంది. ప్రపంచంలో ఏ మూలన జరిగిన సమాచారమైనా క్షణాలలో ప్రతి చివరి వ్యక్తికి చేరుతుంది. అంత స్పీడ్ అయింది, అంత జెన్యూన్ అయింది, అంత క్లియర్గా ఉన్నది. సోషల్ మీడియా అనేది ఓటర్లను ప్రభావితం చేస్తుంది, నాయకులను ప్రభావితం చేస్తుంది, మొత్తం సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా ప్రపంచాన్ని శాసిస్తుంది.
సార్, రాజకీయాల్లో మీకు మార్గదర్శకంగా నిలిచే విలువలేంటి?
రాజకీయం అనేది ఒక గురుతర బాధ్యత, అదొక సామాజిక బాధ్యతగా నేను గుర్తిస్తా. మానవ సేవే మాధవ సేవ అన్నదాన్ని ఏ విధంగా నమ్ముతామో, రాజకీయం పరంగా ప్రజాసేవ చేయడం అనేది కూడా అలాంటి పవిత్రమైన అంశం. రాజకీయాల్లోకి యువత రావాలి, నిజాయితీగా పనిచేయాలి, విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలి, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి, త్యాగాలకు సిద్ధంగా ఉండాలి. రాజకీయం అనేది ఒక సామాజిక బాధ్యతగా నేను నమ్ముతాను.
సార్, ఈ ఎన్నికల్లో ఓటర్లకు మీరు ఇచ్చే ప్రధాన హామీ ఏమిటి?
మా 21వ డివిజన్ ప్రజల కోసం ఏం చేసినా తక్కువనే అవుతుంది. వాళ్లకు మంచి చేయాలనే దృఢ సంకల్పంతో మేము రాజకీయాలను బాధ్యతగా తీసుకొని, మా కుటుంబ బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్నాం నిజాయితీగా. నాకు డివిజన్లో సమస్యలు నిరంతరం ఉంటూనే ఉంటాయి. సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, మంచినీటి సమస్య కానీ, ఇవన్నీ చేస్తూనే ఒకవైపు మౌలిక సదుపాయాలు చేసుకుంటూనే మానవత్వంతో కూడిన పనులు కూడా చేయాలనేది నా ఆలోచన. దాంట్లో భాగంగా ఎంతో పోరాటం చేసి అందరి ప్రజలతోటి కలిసి సాధించుకున్న బత్తుల వెంకన్న చిల్డ్రన్స్ పార్కును అభివృద్ధి చేయాలని, అదేవిధంగా మహిళా సంఘాలకు ఒక సంఘ భవనం నిర్మించాలని. ఇంకోటి ఏంటంటే మేడం, ముఖ్యంగా డివిజన్లో పేద ప్రజలు ఎక్కువగా ఉంటారు. మాది శివారు ప్రాంతం కనుక చాలామంది కిరాయిలకు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా చనిపోయినప్పుడు ఇల్లు వదిలిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఓనర్లు కూడా కొంత ఒత్తిడి తేవాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు దిక్కుతోచని పరిస్థితులలో ఎక్కడెక్కడో తలదాచుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం మా డివిజన్ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్థలంలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపించి ఇలాంటి అభాగ్యుల కోసం, ఇలాంటి పేదవారి కోసం ఆశ్రయం కల్పించాలని నా ఆశయం.
సార్, మీరు 21 డివిజన్ నుంచి మరి పోటీ చేస్తున్నారు. ఇంతకీ మీకు బీజేపీ నుంచి టికెట్ కన్ఫర్మ్ అయిందా?
60 డివిజన్లున్న మున్సిపల్ కార్పొరేషన్ను శివారు ప్రాంతాలను కలిపి కొత్తగా 66 డివిజన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ 66 డివిజన్లలో ఎవరికి కూడా అభ్యర్థులను ఖరారు చేయలేదు. పార్టీ తీసుకునే నిర్ణయానికి అభ్యర్థులందరం కట్టుబడి ఉండాల్సిందే. టికెట్ ఆశిస్తున్న మాట వాస్తవమే, కానీ డివిజన్లో సీనియర్లు ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు. అందరి మీద సర్వే నడుస్తున్నది. ఏ డివిజన్లో అభ్యర్థులు గెలుస్తారనే అంశాల మీద వివిధ రకాల సర్వేలు నడుస్తున్నాయి. బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మేయర్ పీఠం బీజేపీ కైవసం చేసుకోవాలనే దిశగా సన్నాహాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా బండి సంజయ్ అన్న గారు కానివ్వండి, పార్టీ అధిష్టానం కానివ్వండి, వారు ఎవరైతే గెలుపు గుర్రాలను నిర్ణయించి పిలిచి టికెట్ ఇస్తారో వాళ్ళు పోటీలో ఉంటారు. మిగతా అభ్యర్థులు పార్టీ క్యాడర్ అంతా కూడా వారి కోసం పనిచేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కరీంనగర్ నగరపాలక సంస్థలో 66 డివిజన్లలో మెజారిటీ స్థానాలు బీజేపీ పార్టీ గెలవబోతుంది. కరీంనగర్ మేయర్ పీఠం కైవసం చేసుకోబోతుంది. అభివృద్ధి అంటే ఏంటిదో కరీంనగర్ ప్రజలకు రుచి చూపెట్టబోతుంది.
సార్, చివరగా 21 డివిజన్ ప్రజలకు మీరు చెప్పదలుచుకున్న సందేశం ఏమిటి?
21వ డివిజన్ కుటుంబ సభ్యులకు నమస్కారం. గత 40 సంవత్సరాలుగా డివిజన్ ప్రజలకు సేవ చేస్తూ వస్తున్నాము. 20 సంవత్సరాలుగా 3 సార్లు మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించి మాకు హ్యాట్రిక్ విజయాలను అందజేసిన ప్రజలందరికీ మేము రుణపడి ఉంటాము. గత 20 సంవత్సరాలుగా మేము కార్పొరేటర్లుగా గెలిచిన మొదటి రోజు నుండి ఈ రోజు వరకు అదే విధంగా ఉన్నాము. గెలిచిన మొదటి రోజు ఎంత నిజాయితీగా, ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయంగా ఉన్నామో, 3 సార్ల పదవీ కాలం అయిపోయినా కూడా, 3 సార్ల కార్పొరేటర్గా గెలిచినాక కూడా అదే ఆప్యాయత, అదే ప్రేమతో మీతో ఉన్నాము. అందరితో కలిసిమెలిసి ఉన్నాము. అందరినీ కలుపుకొని ఉన్నాము. అందరినీ అభివృద్ధిలో భాగస్వాములను చేసుకున్నాము. అందరినీ గౌరవించుకున్నాము. మేము నిజాయితీగా రాజకీయం చేసినాము. అవినీతి రహిత పాలన మీకు అందించినాము. నిజాయితీగా ఉండడమే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. ఒక్కరోజు శివజాగరణ చేయాలంటేనే ఎంతో కష్టం. అలాంటిది మేము 20 ఏళ్ళుగా నిజాయితీ జాగరణ చేస్తున్నాం. అది ఎంత కష్టమైన పనో మీరు ఆలోచించండి. నిజాయితీని గౌరవించండి, నిజాయితీని గుర్తించండి, నిజాయితీకి పట్టం కట్టండి.